అదిగదిగదిగో తొలి దైవం శ్రీ విఘ్నరాజుని రూపము. అదిగదిగదిగో తొలి దైవం శ్రీ విఘ్నరాజుని రూపము. అదిగదిగదిగో తొలి దైవం శ్రీ విఘ్నరాజుని రూపము. నవవిధ నాయకుడదిగదిగో నవరీతిలో అభయ.
ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో నారాయణ ప్రచోదయాత్. సూర్యదేవాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో సూర్యనారాయణ యాదపారాయణ లోకరక్షామణి సర్వచూడామణి సర్వరక్షకాయ సర్వభక్షకాయ సర్వదేవాయ పరమేశ్వరాయ రుద్రాయ శంకర స్వరూపాయ శ్రీమన్నారాయణాయ హరిహర మహాదేవాయ సద్గురు పరబ్రహ్మాయ నమశివాయ. ఓం నమో నారాయణాయ నమో నమాయ. జగన్నాథాయ వెంకటేశాయ గోవిందాయ వరప్రసాదాయ సత్యనారాయణాయ శ్రీ సింహాద్రప్పన్నాయ శ్రీ గురు పరబ్రహ్మాయ గురుదేవాయ దత్తాత్రేయాయ. ఓం హర హర మహాదేవాయ. ఓం శంకర హర హర మహాదేవ. ఓం శంకర హర హర మహాదేవ. నా పేరు వెంకట దత్తాత్రేయ స్వామిల వారు, బి సింగవరం, దుర్గాదేవి మెట్ట, చీడికాడ మండలం, అనకాపల్లి జిల్లా, ఉత్తరాంధ్ర స్వామీజీగా వివిధ కార్యక్రమాలకు పాల్గొంటూ నా నెంబరు 7286045147. ఈ కార్యక్రమాలు ఇందులో టెలికాస్ట్ చేయడం జరుగుతున్నాయి. ఈ తల్లి చరిత్ర చాలా చాలా టీవీలో కానీ సినిమాల్లో కానీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ తల్లి కరుణా కటాక్షం అందరికీ కావాలని కోరుకుంటూ భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాలు జయప్రదం చేస్తారని గ్రామ కమిటీ బి సింగవరం వారు కోరుతూ భక్తులందరూ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతున్నాం. జై దుర్గా భవాని, జై మల్లేశ్వర స్వామి, జై పోతురాజు, హరి ఓం శంకర హర హర మహాదేవ, ఓం శక్తి భవాని, ఓం దుర్గా భవాని అని మమ, ఓం నమో నారాయణాయ, ఓం వెంకటేశాయ, గోవింద మధుసూదన, శ్రీ సూర్యదేవాయ, శ్రీ లక్ష్మీనారాయణ, ఓం పరమేశ్వరాయ, హర హర మహాదేవ, ఓం శంకర గురుదేవ దత్తాత్రేయ నమో నారాయణ. పోతురాజు లోవ అనే పేరుతో విజయనగరం మహారాజు వారు వాస్తవ్యులు వారి వారి గ్రామ సందర్శనలో వారు ఇక్కడ విజయనగరం సాంప్రదాయం వారుగా ఇక్కడ ప్రతిష్ఠించే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తూ కొంతకాలం గడిచిన తర్వాత కొందరు బ్రాహ్మణులు ఇక్కడికి వచ్చి ప్రతి శివరాత్రి రోజు స్నానం సంధ్యావం చేసుకుంటూ క్రియాయోగాలు నడుపుకుంటూ కాలం జరిగిపోతూ కొంతకాలం తర్వాత అలాగనే ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా దేవతలు నడియాడే చోటుగా కీర్తి ప్రతిష్టలుగా వెలిసిన విధి విధంగా గ్రామ గ్రామాల నుంచి వస్తూ వెళ్ళిన ఆచరణ ఉండేది. ఆ ఆచరణ తర్వాత నిర్యోగ్యమై మళ్ళా కొంత టైముని తీసుకొని ఎవరూ లేక ఈ సరైన తోవలు లేక గ్రామంలో శ్రద్ధ లేక భక్తిభావన తగ్గి ఈ జనసంచారం లేకపోవడం వల్ల అందరూ భయపడుతూ ఈ శివాలయాన్ని ఈ పోతురాజుని వదిలేయడం జరిగింది. కనుక నేను వేరే దగ్గర నుండి పరమేశ్వర సాక్షాత్తు దర్శనమిచ్చి, తండ్రి ఇక్కడ అన్ని విధాలుగా ప్రకృతి ధర్మాలు నిర్వీర్యమై ఉన్నాయి, మీరు వస్తే ఇక్కడ అన్నీ జరుగుతాయనగాన గ్రామస్తులను తీసుకొని వచ్చి ఇక్కడ నిలబెట్టి ఈ ప్రతిష్ఠ అయిన శ్రీ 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 నిత్య కళ్యాణి అమ్మవారి నవదుర్గా భవాని అనే పేరుతో అమ్మ సాక్షాత్ దర్శనం వేరే వాళ్ళకి ఇచ్చి చెప్పి నడిపించింది. ఆ పేరుతో ఈ నిత్య కళ్యాణి నవదుర్గా భవాని అనేది 9 రోజుల కార్యక్రమాలు విధి విధంగా 9 రోజుల నవరాత్రులు జరుపుకుంటూ ఈ పరమేశ్వరి అంబ శాంభవిగా లక్ష్మీ గ్రామం నుంచి వచ్చిన వారికి తల్లి పిల్లలు లేని వారికి పిల్లలు ఇస్తూ, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇస్తూ, ఎవరి కోరికల వారికి నడిపించుకుంటూ ఇక్కడ ముందుకు సాగుతూ వెళ్ళగలిగేది. ఆ తల్లి ప్రత్యక్షంగా పరోక్షంగా స్వయంభూగా సాయంత్రం సమయంలో నడియాడుతూ రాత్రి టైంలో కూడా అమ్మ ప్రత్యక్షంగా ప్రతి వారికి కూడా కనపడుతూ నడియాడుతూ నాగస్వరూపంలోని, అదే దుర్గ స్వరూపంలోని, నాగస్వరూపంలోని, సకల దేవతల స్వరూపంలో నడవాడగలిగే తల్లి శ్రీ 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 నిత్య కళ్యాణి నవదుర్గా భవాని అనుకుంటూ గ్రామాల్లో ఇక్కడ భక్తి భావంతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ 9 రోజులు దీక్షలు చేసుకుంటూ మొక్కుబళ్ళు తీర్చుకుంటూ వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఆరోగ్యాలు ఐశ్వర్యకరం రక్షణ తీసుకుంటూ ఇక్కడ రక్షించబడే లోక కళ్యాణం కోసం ఏదైతే మేము సంకల్పించామో అది జరుగుతూ ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో హారత మంగళ హారతలతో నడుపుగలిగేది. ప్రతి భక్తుడికి విధి విధాలుగా నడిపిస్తూ శ్రీ అయ్యప్ప స్వామి కావచ్చు, లేదా శివమాల కావచ్చు, అమ్మవారి మాల కావచ్చు, గురుమాల కావచ్చు, ఏ మాలాధారణ అయినా సరే ఇక్కడ చేసుకొని వాళ్ళు విధి విధాలుగా సంకల్పం చేసుకొని నడవగలిగితే వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతూ కోరికల కొంగ బంగారమై నడుస్తూ శ్రీ మహాలక్ష్మీదేవిగా, అలాగే లలితాదేవిగా, భవానీగా, వారి గ్రామదేవత అతిదేవిగా ఎన్నో విన్న విధులుగా నడిపిస్తూ ఈ గ్రామానికి ఈ లోకంలో ఆ తల్లి చరిత్ర గల అమ్మగా నిలిచి ఉన్న ఈ కళ్యాణి భవాని చాలా సుశక్తి కాలం నుండి కొన్ని వేల సంవత్సరాల నుండి ప్రతిష్ఠ చేయగలిగే గుడి కాబట్టి ఇక్కడ భక్తులు రావడం తక్కువ కాబట్టి ఇప్పుడిప్పుడే మేమందరం కలిసి కష్టపడుతూ ఈ స్వామివారు పలానా చెప్పుకుంటూ కొత్త కొత్త హిందూ ధర్మాన్ని ప్రచారం చేసుకుంటూ భక్తిభావాన్ని నడుపుకుంటూ భక్తులకి అన్ని రకాల విధాలకు తెలియజేస్తూ ధర్మరక్షణ రక్ష అనుకుని ధర్మ కార్యక్రమాలు ప్రతిదీ కూడా నడుచుకుంటూ మేము ఈ దేవతా ఆచరణ ముందుకు తీసుకెళ్తూ ప్రచారం చేయడం జరుగుతుంది. కావున శ్రీ గ్రామ కమిటీ బి సింగవరం వాళ్ళు, అలాగే నాతో మిత్రులైన విలేకరులు కావచ్చు, TV9 వాళ్ళు కావచ్చు, గ్రామ భక్తులు కావచ్చు, వివిధ సంకల్పాలతో ఇక్కడికి వచ్చి వారి వారి కోరికలు నెరవేర్చుకుంటూ చాలా సంతోషంగా భాగ్యంగా నడుపుతున్నారు. ఈయన కళ్యాణి పోతురాజు అనే పేరుతో లోవా అని పూర్వం నుంచి గత 500 సంవత్సరాల నుండి శ్రీకృష్ణ దేవరాయలు ఆచరణతో మొదలయ్యి చక్రవర్తులు, రాజులు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పూజా పురస్కార ఆచరణ చేసేటట్టు కూడా రుజువుంది. హరి ఓం. నా పేరు వెంకటదత్తానంద స్వామీజీ వారు. బీసింగవరం కళ్యాణి మెట్టపైన అమ్మవారి నడయాడిన ప్లేసుగా గుర్తిస్తూ ఇక్కడ గ్రామ దేవతలు సర్వదేవుళ్ళు నడిచే విధంగా పూర్వం నుండి గత 500 సంవత్సరాలైనా సరే చక్రవర్తులు నడిపించే రోజని ఇక్కడ విధి విధంగా ఆ పరమేశ్వరుడే నడవచ్చు లేదా ఆ అమ్మవారి నడవచ్చు. ఇక్కడ శంకుపాదంగా నడిపించిన శ్రీమన్నారాయణ పాదమని అమ్మవారి అనుగ్రహంతో ఉందని భక్తులు నమ్ముతూ ఈ కార్యక్రమాలు ఇక్కడ ప్రతి వారు కూడా పండుగలు చేసుకుంటూ అలాగే దీక్షలు తీసుకుంటూ ప్రతి వారు కూడా ఒక సాధనా విధంగా మార్గాన్ని తెలుసుకుంటూ నిత్య దీపారాధన పూజా విధానాలు నడుపుకుంటూ ఈ గ్రామంలో ఈ 14 గ్రామాలు ఇక్కడికి వస్తూ వేరు వేరు జిల్లాల నుండి ఇక్కడికి దర్శనం చేసుకుంటూ ఈ పండుగలు చేసి మహాలక్ష్మి అన్నపూర్ణగా వెలుసున్న ఈ పోతురాజు బాబు సర్వదేవతల కటాక్షంతో భక్తుల్ని ఆలనాపాలన నడిపిస్తూ పూజలు చందుకుంటూ యథావిధిగా ఈ గ్రామాలను ఎంతో చరిత్రగారి గ్రామంగా ముందుకు తీసుకెళ్ళింది. ఈ బీసింగవరం అనేటప్పటికీ ఉత్తరకాశీలో ఒక గ్రామంగా నిలబడింది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఉత్తరకాశీలో ఏ కాశీ విశ్వనాథ్ అయితే ఉన్నాడో ఈ గ్రామంలో కాశీ విశ్వనాథుని పేరుతో బీసింగవరం అనేటప్పటికీ కాశీ విశ్వనాథుడు, పరమేశ్వరుడు, దుర్గా, లలిత దైవదేవతలు, మహాగురువులు కూడా ఇక్కడికి వచ్చి సాధన చేసేటట్టు రుజువులు ఉన్నాయి.